హలో యూఎస్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈ సంవత్సరం ఈ గార్డెన్లో పళ్ళ మొక్కలన్నీ పూనకం పట్టినట్లుగా విపరీతంగా కాసాయి. ఎంత విపరీతంగా కాసినాయి అంటే బరువుకి వాలిపోయి ఈ మొక్కలు ఉన్న ఏరియా మొత్తం చీకటిగా అయిపోయింది. ఈ బరువు ఆపట్లేదని ఇట్లా కర్రలు పోటీ పెట్టాం. కర్రలు పోటీ పెట్టినా కూడా ఆగట్లేదు. ఈ పళ్ళు బరువుకి కొమ్మలన్నీ వాలిపోయినాయి. ఈ పళ్ళ బరువుకి ఇలా కొమ్మలన్నీ వాలిపోయి ఈ ఏరియా అంతా చీకటిగా అయిపోయింది. దాంతో వీడియో కూడా మీకు అంత క్లారిటీ ఉండకపోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, జామ పళ్ళకి అలాగే మన ప్యాషన్ ఫ్రూట్కి ఏ మాత్రం తేడా లేకుండా రెండు ఒకేలాగా కనిపిస్తున్నాయి. జామ మొక్క కొమ్మల మీదకి పాకిన ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క విపరీతంగా కాసింది. జామ మొక్క కూడా విపరీతంగా కాసింది. రెండిటి బరువుకి ఇలా వంగిపోయినాయి. ఈ జామ పళ్ళు అయితే బాగా తయారైనాయి, కోసుకుందాం. ఎంత బాగా ఉన్నాయో చూడండి పళ్ళు. ఇంత నేవలంగా ఉన్న పళ్ళు మనకి ఎంత డబ్బు పెట్టినా మార్కెట్లో దొరకపోవచ్చు. దొరుకుతాయి, దొరకవని కాదు. మనం సేంద్రియ పద్ధతిలో పెంచుకున్నది ఎంతైనా మనకి ఇంపు కదా. ఏ పక్క చూసినా పళ్ళు ఇలా రెడీగా ఉన్నాయి. మామూలుగా పొట్ల చెట్టుకి పొరుగు గిట్టదు అంటారు కదా, ఈ పొట్ల మొక్క చూడండి, పొడవు పొట్ల నాటు రకం. ఈ పొట్ల మొక్క కూడా ఈ ప్యాషన్ ఫ్రూటు, జామ మొక్క, ఈ పక్కనున్న దొండ మొక్క, సొర మొక్క వాటన్నిటితో కలిపి పెరిగి విపరీతంగా కాపుబడింది. చక్కగా పాదులు నాటి పందిరి వేసి పెంచుదామని ట్రై చేస్తే సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు చూడండి, వాటి ఇష్టం వచ్చినట్టు వదిలేస్తే ఎలా కాపు వచ్చిందో. ఈ ప్యాషన్ ఫ్రూట్ ఎక్కడెక్కడ పాకిందో దాంతోపాటు మన పొట్ల తీగ కూడా విపరీతంగా పాకింది. పాకి అవి కూడా ఇలా కణుపు కణుపుకి పిందబడింది. చూస్తున్నారు కదా, కొంచెం చీకటి చీకటిగా ఉండి వీడియోకి అయితే క్లారిటీ లేదు. ఇలా ఈ పొట్ల మొక్క అలాగే జామ ఇవన్నీ కూడా పోటీ పడి మరీ కాస్తున్నాయి.
మా గార్డెన్ ఒక బయోడైవర్సిటీగా చెప్పుకోవచ్చు. ఒక మొక్కకు వచ్చిన తెగులు ఏదన్నా ఉంటే అది ఇంకొక మొక్క దాన్ని కంట్రోల్ చేస్తుంది. సాధారణంగా నేను పెద్దగా పురుగు మందులు లాంటివి ఏమీ వాడను. అప్పుడప్పుడు వేప నూనె మాత్రం చల్లుతూ ఉంటాను. అనుకోకుండా ఈ సంవత్సరం ఇంత విపరీతమైన కాపు పడింది. ఏ పక్క చూసినా ఇలా జామ, అలాగే ఈ passion fruit. ఈ జామ మనకి కలకత్తా జామ, ఎర్రగా ఉంటుంది లోపల, చూసారు కదా, చాలా స్వీట్గా ఉంటుంది, తీయగా ఉంటుంది. ఇలా ఈరోజు ఈ జామ పళ్ళన్నీ కోస్తున్నాను. సో ఈరోజు జామ పళ్ళు ఇవన్నీ హార్వెస్ట్. ఇది మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సీతాఫలాలు ఉన్నాయి, మరొక రోజు కోసుకుందాం. Okay, thank you very much for watching.